భార్య అంటే ఏమనుకున్నావురా? కోడి కంటే ముందు లేచి నుదిటిన బొట్టు పెట్టి, వాకిట్లో ముగ్గు పెట్టి, స్టవ్ మీద గిన్నె పెట్టి, గిన్నెలో పాలు మరగబెట్టి, కాఫీ పొడి, టీ పొడి కలిపి పెట్టి, పిల్లల నోటికి తిండి పెట్టి, వాళ్ళని బడికి వెళ్ళగొట్టి, నిన్ను ఆఫీస్కి తరిమి కొట్టి, ఒక చేత్తో రిమోటు, ఇంకో చేత్తో కత్తిపీట పట్టుకొని ఛానల్స్ మార్చి మార్చి, కూరగాయలు తరిగి తరిగి, 11 గంటలకు మా ఊరి వంట, 12 గంటలకు స్టార్ మహిళ చూస్తూ, వీటి మధ్యలో వంట చేస్తూ, కూర మాడిపోతుందేమో అని టెన్షన్ పడుతూ, బ్రేక్ మధ్యలో అత్తగారికి అన్నం పెట్టి, ముద్దమందారం, మనసు మమత, ఆడదే ఆధారం, గోకులంలో సీత, స్వాతి చినుకులు అంటూ పగలు రాత్రి తేడా లేకుండా సీరియల్లోని సమస్యలు తన సమస్యలుగా భావించి బరువెక్కిన గుండెతో ఇంటికి అలసి వచ్చిన భర్తకు గుప్పెడంత మాడిపోయిన ఉప్మా పెట్టి తను తిని పడుకుంటుందిరా. అద్దిరా భార్య అంటే. అలాంటి భార్యను వదిలేస్తానంటావా బ్లడీ ఫూల్!